కొంతమంది చిన్న చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచించి భయపడుతున్నారు. ఇంకా కొంతమంది ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా చాలా ధైర్యంగా నిలబడతారు. కొంతమంది చిన్న జ్వరం లాంటిది వచ్చినా, చిన్న బాధ కలిగినా ఎక్కువగా ఊహించుకుని భయపడతారు, తనకు ఏదో జరిగిపోతుంది అని. కొంతమంది ఎంత పెద్ద జబ్బు వచ్చినా దాన్ని ఎదురించి ధైర్యంగా పోరాడుతారు. పుట్టిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయానికి ఏంటి అంటే, పుట్టిన ప్రతి ప్రాణి కూడా ఏదో ఒకరోజు కాలం చేయక తప్పదు. ఎవరు కూడా శాశ్వతంగా చిరకాలం భూమి మీద ఉండిపోరు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయానికి. వెళ్ళిపోవాల్సిన సమయం వచ్చినప్పుడు ఎవరు ఎంత ఆపినా, ఎవరు ఎక్కడ ఉన్నా వెళ్ళవలసిందే. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయానికి ఇది, మరణం అనేది నీ దగ్గరకి వచ్చాక దాని ఆపడం ఎవరితరం కాదు. ఉన్న ఈ చిన్న జీవితంలో కోపాలు, ఆపార్థాలు, మోసలు ఎందుకు ఆలోచించండి. ఒకరిని బాధ పెట్టడం ఎందుకు? ఒకరు చెడిపోవాలని అనుకోవటం ఎందుకు?
మనిషి బ్రతికి ఉన్నప్పుడే బంధాలను కాపాడుకోవాలి, మనిషి విలువ గౌరవం ఇవ్వాలి. ఉన్నప్పుడు విలువ ఇవ్వకుండా ప్రవర్తించి ఈ లోకంలో లేనప్పుడు నువ్వు ఎంత బాధపడ్డా అది పనికి రాదు. మరణం గురించి భయపడినంత మాత్రాన అది సంభవించకుండా ఉండదు. పుట్టిన ప్రతి ఒక్క మనిషి, జంతువులు, పక్షులు ఖచ్చితంగా ఒకరోజు అస్తమించాల్సిందే. ఈ నిజాన్ని గ్రహించేవారు దానికి భయపడరు, అన్నింటికి సిద్ధంగా ఉంటారు. మరణం అనేది శరీరానికి మాత్రమే, ఆత్మకి కాదు.